ఇది నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తాంబూలానికి వెళ్తే వచ్చిన రిటర్న్ గిఫ్ట్. ఆవు దూడ. ఆవు దూడ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే చాలా మంచిదని చెప్తారు. అయితే నిజమైన ఆవు దూడని పెంచుకోవడం అనేది మంచిది ఇంట్లో. అంతేకాని ఇలాంటి వస్తువులు ఆవు దూడ రూపంలో ఉండే ఎలాంటి ఆర్టికల్ ఇంట్లో ఉన్నా అది చెడ్డది అని నేను చెప్పను. కానీ నిజంగా ఉన్న ఆవు దూడని వాటికి ఏ రకంగా మనం సహాయం చేయగలం? రోడ్డు పైన కనిపిస్తే కనీసం చేతులెత్తి మొక్కి మనం పూజించగలిగితే చాలు. లేదా మన ఇంటి గుమ్మంలోకి వచ్చినప్పుడు అది తినడానికి ఏమైనా ఆహారం ఇవ్వగలిగితే చాలు. అలానే ఏ గోశాలలోనో ఎవరైనా గోశాల నిర్మిస్తున్నారన్నా లేదా ఆల్రెడీ గుళ్ళలో ఉన్న గోశాలకి మనం ఎంతో కొంత ఒక పది రూపాయలైనా దానం చేయగలిగితే అది గోసేవ. ఇలాంటి వస్తువుల్ని, ఇలాంటి ఆవు దూడని ఎన్ని ఇంట్లో పెట్టుకున్నా అది చెడ్డదని నేను చెప్పను, కానీ అది ఉపయోగం ఏమీ లేదు. అది చూసి మనకేమన్నా సంతోషం కలుగుతుందేమో కానీ రియల్గా ఆవు దూడ మంచిది అని అంటే దానిని ఆవు దూడని మన మనసులో ఒక దైవంగా కొలుచుకుంటూ ఆవు దూడకి, ఆవులకి మనం ఎలాంటి సహాయం లేదా సేవ చేయగలిగితే అది చాలా మంచిది. కనీసం మీ ఇంటి దగ్గరలో ఉన్న గోశాలకి మీరు వెళ్ళి ఏమైనా పనులు, అక్కడ చాలా పని ఉంటుంది గోశాలలో, నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. అలా మీరు వెళ్ళగలిగి కనీసం ఏమి చేయలేకపోయినా అక్కడ కూర్చున్న ఆ గోధూళి మన పైనుంచి వెళ్ళినా కూడా అది చాలా మంచిది మనకి. అంటే గోమాత, గోవు అని కూడా అనం మనం, గోవుని నిజంగా గోమాతగా మనం చూడగలిగితే అది మనకి చాలా మంచిది. ఇలాంటి వస్తువులు కాదు మనకు మంచిది. అలానే ఇలాంటి వస్తువులు కొనుక్కోవద్దని నేను చెప్పను. మీ సంతోషం, మీ ఆనందం కోసం కొనుక్కొని ఇంట్లో పెట్టుకోండి. అది చూస్తే మనకి చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది ఇలా ఆవు దూడని చూడగానే. ఆ సంతోషం కోసం పెట్టుకోండి. కానీ మన మనసులో గోవుని గోమాతగా చూడనంత వరకు ఎలాంటి మంచి జరగదు మనకి. అలా చూసిన రోజున మనకి మంచి జరుగుతుంది.